Hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే మనం గోదావరి నదికి పెరిగిన పవిత్రత ఏమిటి, అదేవిధంగా గోదావరి భౌతిక కారణాలు అంటే భౌతిక విశేషాలు అంటే గోదావరి నది ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏ ప్రదేశం నుంచి వచ్చింది అనేటువంటి విషయాలు తెలుసుకుందామండి. సారీ గాయస్, పార్ట్ టూలో నేను గౌతమి నది అని అన్నాను, గోదావరి నది చెప్పబోయి గౌతమి నది అన్నాను, ఏమనుకోవద్దు, సారీ సారీ సారీ. అయితే గోదావరి నదికి పెరిగిన పవిత్రత ఏమిటి? సీతారామ లక్ష్మణులు గోదావరి నదీ తీరంలో పంచవటిలో సుమారు పది సంవత్సరాలు నివసించారు. సీతాదేవి స్నానం చేయడంతో మూలంగా గోదావరి జలాలకు పవిత్రత మరింతి మరింత ఇనుమడించిందనేసి కాళిదాసు మేఘ సందేశ కావ్యంలో మొదటి శ్లోకంలో అయితే చెప్పారండి. ఆ శ్లోకం ఏంటో నేను చదివి వినిపిస్తాను. జనక తనయ స్థాన పుణ్యోదకేషు అనే వచనం ద్వారా వర్ణించారు. అంటే గోదావరి నదికి అంత విశిష్టత ఏమిటంటే, స్వామివారు అరణ్యవాసం చేసేటప్పుడు పది సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు అమ్మవారు సీతాదేవి అమ్మవారు గోదావరి నదిలో స్నానం చేయడం వలన ఆ గోదావరికి అంత పవిత్రత పెరిగిందనేసి మనకు కాళిదాస్ అయితే వివరించారండి శ్లోకం ద్వారా. ఇప్పుడైతే గోదావరి గోదావరి నది భౌతిక విశేషాలు ఏంటో తెలుసుకుందాము. దక్షిణ భారతదేశంలో ఉన్న నదులలో గోదావరి మిక్కిలి పెద్దది. గోదావరి నది మహారాష్ట్రంలోని నాసిక్ పట్టణానికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో త్రయంబకం గ్రామానికి చేరువలో ఉన్నది. బ్రహ్మగిరిలో ఉదయించి ఈ కొండపై గోదావరికి చెందిన నీటి బిందువులు మొదట మొదటగా కలిసే ప్రదేశాన్ని గంగాద్వార్ అని పిలుస్తారు. ఇది పశ్చిమ సముద్ర తీరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో సుమారు పద్నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి బంగాళాఖాతంలో కలుస్తుంది. పడమటి కనుమలలో పుట్టిన పిల్ల గోదావరి తల్లి గోదావరిగా, అఖండ గోదావరిగా రాజమహేంద్రవరానికి అయితే చేరుకుంటుంది. సప్త గోదావరులు. సప్త ఋషుల ప్రార్థన మేరకు ఈ అఖండ గోదావరి ఏడు పాయలుగా చీలి సముద్రంలో కలుస్తుంది. ఆ ఏడు పాయలు సప్త గోదావరులు అని అంటారు. ఈ విధంగా సప్త గోదావరులను పిలువబడుతున్నాయి. అవేంటో తెలుసుకుందామా? తుల్యభాగ, ఆత్రేయ, భరద్వాజ, గౌతమి, వృద్ధ గౌతమి, కౌశిక, వశిష్ఠ. ఈ విధంగా అయితే సప్త గోదావరులు అండి. ఇంకా తీర్థక్షేత్రాలు అంటే తీర్థక్షేత్రాలు అంటే ఏమిటంటే గుళ్ళు దగ్గర, పెద్ద పెద్ద గుళ్ళు దగ్గర గోదావరి నది ఉంటుంది కదా, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ టెంపుల్స్ దగ్గర ఉన్నాయి అనేసి నేను చెప్తానండి. జ్యోతిర్లింగ క్షేత్రమైన త్రయంబకం, నాసిక్, బాసర, కాళేశ్వరం, ధర్మపురి, భద్రాచలం, పటిసం పట్టిసం, రాజమండ్రి, ధవళేశ్వరం, పలివెల, కోటిపల్లి, ద్రాక్షారామం, కొవ్వూరు, వాడపల్లి, పాలకొల్లు మొదలైన క్షేత్రాలు, ప్రసిద్ధ క్షేత్రాలన్నీ కూడా గోదావరి నది ఒడ్డున ఉన్నాయి. ఈ క్షేత్రాలన్నీ కూడా గోదావరి నడ్డున నది ఒడ్డునైతే ఉన్నాయండి. ఇక్కడ ముక్తీశ్వర, కాళేశ్వర, భీమేశ్వర, కోటిలింగేశ్వర, మార్కండేశ్వర, కొప్పేశ్వర, కమండలేశ్వర, కుండలేశ్వరాది నామధేయాలతో చాలా శైవ క్షేత్రాలు ఉన్నాయి. ఇవి కాక భద్రాచలంలో రామదాసు కృషి చేత జగత్ ప్రసిద్ధమైన సీతారామ లక్ష్మణుల ర్యాలీ గ్రామంలో వెలసిల్లిన శ్రీ జగన్మోహిని కేశవేశ్వర స్వామి, ధర్మపురిలోను సాగర సంగమ స్థానమైన అంతర్వేదిలోను వెలసిన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి మొదలైన ఎన్నో వైష్ణవ క్షేత్రాలు కూడా ఉన్నాయి. రాజమండ్రిలో కోటిలింగాల రేవు, పుష్కరాల రేవు, కొవ్వూరులోని గోపాదాల రేవు, అప్పనపల్లి, రాజోలు వంటి గ్రామాల్లో స్థానఘట్టాలు ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. మంథని, ధర్మపురి, పొడగట్లపిల్లి, కపిలేశ్వరపురం, ముక్కామల మొదలైన గ్రామాల్లోనూ శ్రీరామాపురం, గంగలకుర్రు మొదలైన అనేక అగ్రహారాలు వేద విద్యకు స్థానాలు శతాబ్దాలుగా ప్రఖ్యాతి గడించాయి. వీటన్నిటితో పాటు చాలా చోట్ల అన్నదాన సత్రవులు కూడా గోదావరి నదీ తీరాల్లో దశాబ్దాలుగా విరసిల్లుతున్నాయి. అయితే పుష్కర కాలంలో మనం చేయవలసిన కర్తవ్యాలు ఏంటో తెలుసుకుందామా? పుష్కర సమయాలలో నదీ జలాల దేవతల తేజస్సును పొంది ఉంటాయి కాబట్టి ఆ సమయాలలో మానవులు స్నానం, దానం, జపం, అర్చన, ధ్యానం, హోమం, తర్పణం మొదలైన అనుష్ఠానాలను పితృదేవతలకు పిండ ప్రదానాలకు చేయాలని మహర్షులు ప్రబోధించారు. ఆత్మాధిక సాధనల కోసం మోక్ష లక్ష్యానికి భారతీయ సంస్కృతి ఎక్కువ ప్రాధాన్యమిస్తుంది. అంటే మనం ఈ పుష్కర నదీ సమయాల్లో దేవతలు ఎక్కువగా ఆ వాళ్ళ తేజస్సు పొంది ఉంటారు కాబట్టి ఆ సమయాల్లో మనం జపం, అర్చన, హోమం ఏవి అవన్నీ చేయించుకున్నా ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని మనకైతే చెప్తున్నారండి. ముక్తి, రుణ విముక్తి. మానవుడు పుడుతూనే మూడు రకాల రుణాలతో పుడతాడు. అవి దేవ, ఋషి, పితృ రుణములు. మనకు విధించబడినవి కర్మలను చేయడం ద్వారా రుణము తీరిపోయి రుణ విముక్తుడవుతాడు. అప్పుడు ఆ జీవుడికి మోక్షం పొందడానికి అర్హత పెరుగుతుంది. శబ్ద ప్రధానం.
ఈ కర్మ చాలా శ్రద్ధగా చేయాలి కనుక శ్రాద్ధ కర్మ అనే పేరు కూడా వచ్చింది. ఇది పిరతలు ప్రేతత్వ విముక్తికి, పుణ్యలోక ప్రాప్తికి, బ్రతికి ఉన్న సంతతికి అవరోధాలు తొలగిపోవడానికి, వంశాభివృద్ధికి భంగం జరగడానికి ఉపయోగిస్తుంది. ఈ విధంగా మనం పార్ట్ త్రీలో అయితే ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. పా పార్ట్ ఫోర్లో ఏంటంటే భగీరథుని కృషి, సమాజ సౌభాగ్యం, అదేవిధంగా శ్రీరాముని ఆదర్శం, బలరాముని తీర్థయాత్రలు, పుష్కర నియమాలు, పుష్కర స్థాన విధానం, ఇలాంటి విషయాలు అయితే తెలుసుకుందామండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.